Hey guys, welcome back my channel Veg Foodies Rjy. ఇవాళ నేను ఎల్లో కలర్లో ఉండే ఆలు బఠానీ కర్రీ చేస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తగా ట్రై చేస్తున్నాను. మీరు ట్రై చేసి ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు దీనికోసం అని చెప్పి ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఒక 2 స్పూన్ల నెయ్యి, ఇంకా 4 స్పూన్ల నార్మల్ సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని, తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని, తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకుతో మనకి టేస్ట్ అన్నది మారుతుంది, అందుకోసం అని చెప్పి. తర్వాత ఒక కప్పుడు సన్నగా పొడుగ్గా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టాలి. తర్వాత ఒక కప్పులో చిక్కటి వెన్నపూసతో కలిగిన మీగడతో కలిగిన పెరుగు ఉంటుంది కదా, దాన్ని తీసుకుని అందులో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, 2 స్పూన్ల గరం మసాలా, ఇంకా అర స్పూన్ పసుపు, సరిపడా సాల్ట్, ఇంకా 2 స్పూన్ల కారం, ఇంకా ఇందులోనే నేను కొంచెం మెంతాకు కూడా వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకుని బాగా కలిపి పక్కన పెట్టాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కుక్ చేయాలి. తర్వాత ఇందులో మనం ఈ పెరుగు కలిపిన మిశ్రమం ఉంది కదా, దీన్ని అంతటిని ఇందులో వేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కుక్ చేయాలండి. ఆయిల్ పైకి తేలే టైంకి మనం ఇందులో బంగాళదుంపలు అనేది వేసుకోవాలి. ఈ బంగాళదుంపలను ఆల్రెడీ నేను కుక్కర్లో పెట్టి ఒక 2 విజిల్స్ రానిచ్చాను. కాకపోతే హాఫ్ బాయిల్ అవనిచ్చాను. ఫుల్గా ఆ బంగాళదుంప అనేది ఉడకకూడదు, మ్యాష్ కింద అయిపోతుంది, అందుకోసం అని చెప్పి. ఇప్పుడు ఈ బంగాళదుంపలను కూడా వేసేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ అవనివ్వాలి. తర్వాత ఇవి కుక్ అయ్యే టైంకి ఇందులో మనం బంగాళదుంప మొత్తం కుక్ అవ్వింది అని తెలిసే టైంలోనే మనం ఇందులో బఠానీ కూడా వేసుకోవాలి. బఠానీని కూడా నేను 4 విజిల్స్ వేయించానండి. ఈ బఠానీ కూడా వేసేసుకొని సరిపడా వాటర్ వేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా సిమ్లో పెట్టేసి కుక్ అవనివ్వాలి. అప్పుడు మసాలాలన్నీ కూడా బాగా బంగాళదుంపకు కానీ బఠానీ కానీ పడతాయి. ఇప్పుడు ఈ ఆయిల్ సపరేట్ అయ్యే టైంలో మనం దీనిలో ఒక 2 స్పూన్ల మసాలా పౌడర్ వేసుకొని తర్వాత కరివేపాకు కూడా వేసుకుని బాగా కలుపుకొని దించేయాలి. మీ దగ్గర కొత్తిమీర కూడా ఉంటే యాడ్ చేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి యాడ్ చేయలేదు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏదైనా వీడియోస్ కావాలంటే మీరు కామెంట్ చేయండి, నేను రెసిపీ చేసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. Thanks for watching అండి. ట్రై చేస్తారా? ట్రై చేసి ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.